హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లకు వెళ్ళిపోదాం. ఈరోజు మీకు అతి తక్కువ బడ్జెట్లో కేవలం 40,000లో అంకణము లేఅవుట్లో సేల్స్కి తీసుకురావడం జరిగిందండి. ఇది నుడా అప్రూవల్ లేఅవుట్. వ్యూ చూపిస్తున్నాం చూడండి. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉంది. డ్రైనేజెస్ కూడా కట్టేస్తున్నారండి. 60 ఫీట్ సిమెంట్ రోడ్లు కూడా ఉన్నాయి. 60-40 ఫీట్ సిమెంట్ రోడ్లు కూడా వస్తాయి. ఇది డ్రైనేజెస్ అండి. సెంట్రల్ లైటింగ్ కూడా ఉంటుంది. అదేవిధంగా 110 ఎకరాల పొలంలో 100 ఎకరాలు లేఅవుట్లు వేసి 10 ఎకరాలు మాత్రము పార్కింగ్కి డెవలప్ చేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. ఈ లొకేషన్, ఫ్లాట్ల యొక్క లొకేషన్ గూడూరు చెన్నూరు దగ్గర వస్తుంది. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మేము ముందుకు ఉంటాను. Thank you so much for watching friends. Thank you.